అందరికీ నమస్కారం అండి. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో మూడవ అవతారంగా చెప్పబడుతున్న శ్రీ వరాహ అవతారాన్ని గురించి, అలాగే శ్రీ వరాహస్వామి వారి దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. భక్త సంరక్షణార్థము శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. వాటిలో ముఖ్యమైనవి దశావతారాలని చెప్పి మనం కొలుచుకుంటూ ఉంటాము. వాటిలో మూడవది ముఖ్యమైనది వరాహ అవతారము. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారము ఎత్తటానికి గల కారణమేంటో ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకుందాము. ఒకసారి శ్రీ మహావిష్ణువు దర్శనం కోసము సనకనందనాది మహర్షులు వైకుంఠానికి వెళ్తారు. అక్కడ ద్వారపాలకులైన జయ విజయులు స్వామివారి దర్శనానికి అది సరైన సమయం కాదని అడ్డగిస్తారు. దానితో ఆ మునులకు కోపం వస్తుంది. జయ విజయులు ఏ స్వామి సన్నిధ్యంలో ఉన్నామనే గర్వంతో తమను అడ్డగించారో ఆ స్వామివారి సేవకు దూరమై భూలోకంలో అసురులుగా జన్మిస్తారని శాపం ఇస్తారు. వారు శ్రీ మహావిష్ణువు యొక్క సేవకు ఎక్కువ కాలం దూరంగా ఉండలేమని ప్రార్థించగా అప్పుడు విష్ణుమూర్తి భక్తులుగా ఏడు జన్మలు ఎత్తుతారా లేక శత్రువులుగా మూడు జన్మలలో తిరిగి తమను చేరుతారా అని అడుగుతాడు. ఏడు జన్మలు ఆయన సేవకు దూరం కాలేవని, శత్రువులుగా మూడు జన్మలలో ఆయన సాన్నిధ్యం ప్రసాదించమని జయ విజయులు కోరుకుంటారు. ఈ విధంగా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడిగా భూలోకంలో జన్మిస్తారు. మిగతా జన్మలు రావణ కుంభకర్ణులు, కంస శిశుపాలురు. హిరణ్యాక్షుడిని చంపటానికి ఆదివరాహ అవతారములో, హిరణ్యకశిపుని కోసము నరసింహావతారములో, రావణ కుంభకర్ణుల కోసం శ్రీరాముడిగా, కంస శిశుపాలులను చంపటానికి కృష్ణుడిగా అవతరించాడు. శ్రీ దశావతారాలలో ఒకటైన భూవరాహస్వామి ఆలయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మైసూర్ సమీపములో భూవరాహస్వామి ఆలయము విష్ణువు యొక్క మూడవ అవతారము. కర్ణాటకలోని మైసూర్ సమీపములో Kallahalli అనే చిన్న గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయము హేమావతి నది ఒడ్డున ఉంది. విష్ణువు యొక్క మూడవ అవతారమైన వరాహస్వామి అనే అడవి పంది రూపము యొక్క విగ్రహము పద్దెనిమిది అడుగుల ఎత్తు బూడిదరాయితో తయారు చేయబడి ఉంది. ఈ విగ్రహంలో భూదేవి వరాహస్వామి ఎడమ తొడ మీద కొలువుదీరి దర్శనమిస్తున్నది. దేవత యొక్క విగ్రహము మూడున్నర అడుగుల ఎత్తు ఉంటుంది. హనుమంతుడి విగ్రహం కూడా ప్రధాన విగ్రహం కింద చెక్కబడి ఉంది. విగ్రహం యొక్క కుడివైపు కుడి చేతిలో సుదర్శన చక్రము, ఎడమవైపు తొడ మీద భూదేవి ఆసీనులై కూర్చొని దర్శనమిస్తుంది. ఈ భూవరాహస్వామి ఆలయము చాలా ప్రసిద్ధి చెందింది. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు స్వామివారికి మహత్శక్తులు ఉన్నాయని నమ్ముతుంటారు.
భూవరాహస్వామి ఆలయంలో పక్కనే హేమావతి నది ఉంది. ఈ నదీ ప్రవాహము ఎక్కువగా ఉండటం వల్ల నదిలో ఈత కొట్టటము, పుణ్యస్నానాలు చేయటం కుదరదు. వర్షాకాలంలో ఈ నదిలోని నీరు ఆలయం గోడలకు చేరుకుంటుంది. ఏప్రిల్లో ఏప్రిల్లో నీరు తగ్గిన తర్వాత వరాహస్వామికి ఉత్సవాలు చేస్తారు. ఈ ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు సమీప ప్రాంతాల నుంచి పాల్గొంటారు. ఈ భూవరాహస్వామి ఆలయము రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలోనే గౌతమ మహర్షి తపస్సు చేశాడని చెప్తుంటారు. ఈ దేవాలయానికి ఒక పురాణ కథ కూడా ఉంది. వేట కోసము రాజు అడవికి వెళ్ళిన సమయంలో విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద పడుకుంటారు. అలా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అక్కడ ఒక వింత దృశ్యాన్ని రాజు గమనిస్తాడు. ఒక కుక్క చిన్న కుందేలును తరుముకొని రావటం చూస్తాడు. కొద్దిసేపటికి కుందేలు కుక్కను తరమటం చూస్తాడు. ఈ ప్రాంతంలో ఏదో మాంత్రిక శక్తులు ఉన్నాయని నమ్మి పదహారు అడుగుల లోతు తవ్వి చూడగా అక్కడ వరాహస్వామి విగ్రహం ఉండటాన్ని గమనిస్తారు. వెంటనే రాజు అక్కడ ఆలయాన్ని నిర్మించి వరాహస్వామిని ప్రతిష్ఠించటం జరిగింది. బెంగళూరు మైసూర్ రహదారిలో Kallahalli అనే చిన్న గ్రామం ఉంది. ఈ ఆలయంలో ఉన్న స్వామిని దర్శించినట్లయితే ఇల్లు కట్టుకుంటారన్న నమ్మకం భక్తులలో ఎక్కువగా ఉంది. ఇల్లు కట్టడం ప్రారంభించిన వారు ఇటుకలను తీసుకెళ్లి స్వామివారి సన్నిధిలో పెట్టి పూజ చేసి వాటిని తీసుకొచ్చి తాము నిర్మిస్తున్న ఇంటిలో ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్న మట్టిని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకున్నట్లయితే త్వరలోనే ఇల్లు కట్టుకుంటారన్న నమ్మకం కూడా ప్రజలలో చాలా గట్టిగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.